మీరు చూస్తున్నారు Telangana Samachar.
మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు రాజీవ్ చౌక్ కూడల్లో పెద్ద ఎత్తున నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు సాంకేతిక విప్లవంతో పాటు యువతకు 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి ఈ ప్రజాస్వామ్య దేశంలో మరి యువత పాత్ర కీలకంగా ఉండాలని, వారి నిర్ణయం మేరకు పాలన జరగాలని మరి వారు 21 సంవత్సరాలు ఉన్నటువంటి ఓటు హక్కును 18 సంవత్సరాలకు చేసినటువంటి ఘనత రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఈరోజు సెల్ ఫోన్లతో పాటు సాంకేతిక పరమైనటువంటి మరి ఏదైతే ఉపయోగిస్తా ఉన్నామో వాటన్నిటిని కూడా ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టి మరి సాంకేతిక విప్లవం తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు. వారి అడుగుజాడల్లో మేమంతా కూడా కంకణబద్ధులమై పనిచేస్తామని, అదేవిధంగా రాజీవ్ చౌక్లో గత 35 సంవత్సరాల కింద నెలకొల్పినటువంటి విగ్రహం మరి ఈరోజు కాంస్య విగ్రహాన్ని మేము సుడా నిధులతోటి మొన్ననే టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. 15 లక్షల రూపాయలు ఇప్పటికే ఆర్డర్ ఇచ్చినాం. నెల రోజుల లోపల విగ్రహం రాబోతా ఉంది. అదేవిధంగా ఈ రాజీవ్ చౌక్ సుందరీకరణ కూడా 3 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. 18 లక్షల రూపాయలతోటి ఈ కూడలి సుందరీకరణతో పాటు భారీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. త్వరలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులందరినీ కూడా పిలుచుకొని పెద్ద ఎత్తున విగ్రహావిష్కరణ కార్యక్రమం చేపడతాం. రాజీవ్ గాంధీ గారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కంకణబద్ధులమై వారి చూపినటువంటి బాటలో నడుస్తామని వారి జయంతి సందర్భంగా కంకణబద్ధులమై మరి ఈరోజు మేము ప్రతిజ్ఞ పూనుతా ఉన్నాం. తప్పకుండా వారి అడుగుజాడలో నడుస్తామని తెలియజేస్తూ.